పరమాత్మ స్వరూపులకు నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామములు. ఎంత చక్కగా వీర బ్రహ్మేంద్ర స్వామి మనకి సెలవిచ్చి ఉన్నారంటే, మరి వేమన గారు, వీర బ్రహ్మేంద్ర స్వామి ఈ ప్రపంచానికి అందించిన గొప్ప జ్ఞానామృతాన్ని ప్రతి ఒక్కరు అందుకొని ఆ యొక్క సత్యాన్ని తెలుసుకొని జీవిస్తే జీవితం ఆనందమయమవుతుంది. ఈరోజు అంటున్నారు, రూపరహితునకు రూపరహితునకు రూపము కల్పించి, రూపము లేని దానికి రూపము కల్పించి కర్మకాండ పెంచి కలుసుమతులు, కర్మకాండ పెంచి కలుసుమతులు ధర్మ మార్గములను ధ్వంసము చేసిదిరి. ధర్మ మార్గాన్ని ధ్వంసం చేసేసారు. అసలు రూపము లేని దైవానికి ఒక రూపం చెక్కి చెక్కి కర్మకాండలు చేస్తున్నారు. అక్కడ ఇది చెయ్యి, కళ్ళ గురుడు కట్టు కర్మ చేయంబులు, మధ్య గురుడు కట్టు మంత్రోచంబులు, ఉత్తముండు కట్టు యోగ సామ్రాజ్యము. ఉత్తమమైనటువంటి గురువు యోగ సామ్రాజ్యానికి మనకి మార్గాన్ని చూపిస్తారు. ఆ ఆ మార్గాన్ని చూసే, ఆ మార్గాన్ని చేరే, ఆ ఉన్నతమైనటువంటి సత్య మార్గాన్ని చేరుకునే ఆ సాధనను మనకు అందిస్తారు. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కూడా అదే చెప్తున్నారు. రూపరహితునకు రూపము కల్పించి కర్మకాండ పెంచి కలుసుమతులు ధర్మ మార్గములను ధ్వంసము చేసిరి, ధర్మ మార్గములను ధ్వంసము చేసిరి కాళికాంబ హంస కాళికాంబ. ఎంత చక్కగా వివరించారు. ధర్మము మార్గాలన్నీ కూడా ధ్వంసం చేసేశారు. కర్మకాండ ఏ కర్మలు లేని కర్మకాండలు పెంచి కలుషితములు చేసేశారు, అంతా కలుషితం చేశారు. ఈ ధర్మ మార్గాలను ధ్వంసం చేసినారు. ఈ ధ్వంసమైనటువంటి ధర్మాన్ని మనం మళ్ళీ పునర్నిర్మాణం చేసుకొని పునర్గా మనం చక్కగా ఆ యొక్క ధ్యాన మార్గాన్ని పట్టుకొని ధ్యానాన్ని మనం ఆచరిస్తూ పది మందికి ధ్యానాన్ని తెలియపరుస్తూ ఉన్నతమైనటువంటి ధర్మ మార్గంలో మనం జీవించాలని వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మనకి తెలియజేస్తున్నారు. జై హో వీరబ్రహ్మేంద్ర స్వామి, జై హో వీరబ్రహ్మేంద్ర స్వామి. మరో పద్యంతో కలుద్దాం. Thank you, thank you, thank you.